నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని deadly double rook checkmate solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం మూడు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఎలా అంటే రుక్ని ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పొచ్చు, ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పొచ్చు, ఈ రుక్ని ఈ స్క్వేర్కి తెచ్చి కూడా చెక్ చెప్పొచ్చు. కానీ ఈ పజిల్ని మనం చెక్తో స్టార్ట్ చేయం, ఒక సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేస్తాం. అంటే సైలెంట్ మూవ్ కూడా కాదు అది, మన ఈ పజిల్ని బిషప్ని క్యాప్చర్ చేసి స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ మనకి రుక్తో ఇలా రుక్తో చెక్మేట్ చేయడానికి బిషప్ అడ్డుగా ఉంది కాబట్టి ఆ బిషప్ని అడ్డు తొలగించుకుంటాం. F8లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తాం క్వీన్తో. Queen captures bishop F8. F8 square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు అపోనెంట్ అంటే A8లో ఉన్న రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures F8. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఆ చెక్మేట్ మూవ్ ఏంటంటే rook 1 d6 check and mate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. మన రుక్స్ ఒకదాన్ని ఒకటి డిఫెండ్ చేసుకుంటున్నాయి ఇలా. అలాగే ఈ రుక్ 7th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రుక్ 6th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రెండు రుక్స్ D5ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. ఇంకా ఇక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్ F5. F5ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. ఎలా అంటే ఈ క్వీన్తో F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి మనం చెక్ చెప్పొచ్చు. అప్పుడు అపోనెంట్ కింగ్ H8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H8. అప్పుడు మనం మన క్వీన్ని F8కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు ఇలా క్వీన్ F8 check. అప్పుడు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures queen F8. ఇప్పుడు మనం మన రుక్తో అంటే F3లో ఉన్న రుక్తో ఆ రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. Rook captures rook F8 check. ఇప్పుడు కింగ్ G7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G7. ఇప్పుడు మనం మన ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని F7కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు ఇలా రూక్ 1 F7 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures F7 check. King H8 స్క్వేర్కి escape అయిపోతారు. King H8.
ఇప్పుడు మనం మన క్వీన్ని F8కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen F8 check. F8 square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen F8. ఇప్పుడు మనం మన F3లో ఉన్న రుక్తో F8లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయబోతున్నాం. Rook captures rook F8 check. King G7 స్క్వేర్కి escape అయిపోతారు. King G7. ఇప్పుడు మనం ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని F7కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook 1 F7 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ రుక్ 8th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ రుక్ 7th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ రెండు రుక్స్ F5ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఒకే విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. ఎలా అంటే ఈ క్వీన్తో ఈ F8లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. అప్పుడు F8 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen F8. ఇప్పుడు మనం మన రుక్ని F7కి మూవ్ చేసి, అంటే F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Rook F7 check. ఇప్పుడు కింగ్ E8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King E8. ఇప్పుడు మనం మన రుక్ని F8కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook F8 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ D7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King D7. ఇప్పుడు మనం ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని F7కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook 1 F7 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా మన క్వీన్తో F8లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures rook F8 check. F8 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen F8. ఇప్పుడు మనం రుక్తో F7 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook captures F7 check. ఇప్పుడు మన కింగ్ E8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King E8. ఇప్పుడు మనం F8కి వెళ్ళి రుక్తో చెక్ చెప్పబోతున్నాం. Rook F8 check. ఇప్పుడు కింగ్ D7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King D7. ఇప్పుడు మనం ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని, అంటే F1లో ఉన్న రుక్ని మనం F7కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook 1 F7 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ రుక్ 7th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ రుక్ 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన D6ని ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఈ పొజిషన్లో మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఈ పొజిషన్లో మనం ఒకే ఒక విధంగా చెక్, ఒకే ఒక విధం కాదు, మనం రెండు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఎలా అంటే ఈ క్వీన్తో ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు, ఈ రుక్తో ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు. ఈ రెండు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే క్వీన్ G4 Check. G4 square opponent బిషప్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు బిషప్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop captures queen G4. ఇప్పుడు మనం మన రుక్ని G2కు మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook G2 check. King H1 స్క్వేర్కి escape అయిపోతారు. King H1. ఇప్పుడు మనం మన రుక్ని H2 move చేసి H2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures H2 check. ఇప్పుడు కింగ్ మళ్ళీ G1 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G1. ఇప్పుడు మనం A5లో ఉన్న రుక్ని G2కు మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook A G2 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో G4 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్దాం. Queen G4 check. G4 square opponent బిషప్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop captures queen G4. ఇప్పుడు మనం మన రుక్ని G2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook G2 check. King H1 స్క్వేర్కి escape అయిపోతారు. King H1. ఇప్పుడు మనం రుక్తో H2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures H2 check. King G1 స్క్వేర్కి escape అయిపోతారు. King G1. ఇప్పుడు మనం A5లో ఉన్న రుక్ని G2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook A G2 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ రెండు రుక్స్ ఒకదాన్ని ఒకటి డిఫెండ్ చేసుకుంటున్నాయి. అలాగే ఈ రుక్ ఏమో H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రుక్ ఏమో కొంత G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రెండు సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. ఇలా క్వీన్ G4 check చెప్పినప్పుడు అపోనెంట్ కింగ్ సేఫ్ స్క్వేర్ అయిన H1కి వెళ్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King H1. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఆ చెక్మేట్ మూవ్ మీలో చాలామందికి కనిపించే ఉండి ఉంటుంది. అదే రుక్ క్యాప్చర్స్ H2 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. H2లో ఉన్న రుక్ని A2లో ఉన్న రుక్ డిఫెండ్ చేస్తుంది ఇలా. అలాగే H2లో ఉన్న రుక్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ G4లో ఉన్న క్వీన్ G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. ఎలా అంటే ఈ రుక్తో G1 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు. అప్పుడు అపోనెంట్ కింగ్ H2 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు ఇలా. King captures H2. ఇప్పుడు క్వీన్ H3కి వెళ్ళి చెక్ చెప్దాం. Queen H3 check. King H3లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేస్తారు, ఎందుకంటే ఆ క్వీన్ అన్డిఫెండెడ్ కాబట్టి. King captures queen H3. ఇప్పుడు మనం మన రుక్ని H8కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H8 check. ఇప్పుడు క్వీన్ని అడ్డంగా తెచ్చి పెట్టేసుకుంటారు. Queen H7. ఇప్పుడు మనం ఆ H7లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం.
Rook captures queen h7. ఇప్పుడు రుక్ని తెచ్చి అడ్డంగా పెట్టేసుకుంటారు, ఎందుకంటే అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే 0. Rook h7, sorry rook h6. ఇప్పుడు మనం h6లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చెప్పబోతున్నాం. ఎలా అంటే rook captures rook h6 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్తో g1 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్దాం. Rook g1 check. King h2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures h2. ఇప్పుడు మనం క్వీన్తో h3కి వెళ్ళి చెక్ చెప్దాం. Queen h3 check. అపోనెంట్కి క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్పితే వేరే దారేమీ లేదు. King captures queen h3. ఇప్పుడు మనం మన రుక్ని h8కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook h8 check. ఇప్పుడు క్వీన్ని అడ్డంగా తెచ్చిపెట్టేసుకుంటారు, ఎందుకంటే సేఫ్ స్క్వేర్స్ అయితే 0. Queen h7. ఇప్పుడు మనం క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook captures queen h7 check. ఇప్పుడు రుక్ని అడ్డంగా తెచ్చి పెట్టేసుకుంటారు. Rook h6. ఇప్పుడు ఆ రుక్ని కూడా క్యాప్చర్ చేసి మనం చెక్మేట్ చెప్పబోతున్నాం. Rook captures rook h6 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. G1లో ఉన్న ఈ రుక్ G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. H6లో ఉన్న ఈ రుక్ h5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్ని సాక్రిఫైస్ చేయబోతున్నాం. ఎలా అంటే మన క్వీన్తో h2కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen h2 check. H2 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen h2. ఇప్పుడు మనం g2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures g2 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ h1 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King h1. ఇప్పుడు మనం g1కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Rook g1 check. ఇప్పుడు కింగ్ h2 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King h2. ఇప్పుడు మనం 8th ర్యాంక్లో ఉన్న రుక్ని g2కి మూవ్ చేసి చెక్మేట్ చెప్పబోతున్నాం. Rook 8 g2 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో h2 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్దాం. Queen h2 check. H2 square అప్పుడు కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen h2. ఇప్పుడు రుక్తో g2 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. అంటే g2 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి rook captures g2 check. King h1 స్క్వేర్కి escape అయిపోతారు. King h1. ఇప్పుడు రుక్తో g1 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Rook g1 check. King ఇప్పుడు h2 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. ఇంకా లేవు సేఫ్ స్క్వేర్స్ h2 తప్ప.
King h2. ఇప్పుడు మనం 8th ర్యాంక్లో ఉన్న రుక్ని G2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook 8 G2 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ రుక్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది కొంతవరకు. అలాగే రెండు రుక్స్ G5ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని డబల్ రుక్స్ చెక్మేట్స్ పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.